పొట్టి శ్రీరాములు తర్వాత వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి సందర్భంగా మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులందరూ ఈ సమావేశానికి ఇచ్చేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖులందరూ వచ్చేసి ఈ ఆర్యవైశ్య సమావేశాన్ని నిర్విఘ్నంగా కొనసాగించారు. 58 రోజులు నిరాహార దీక్ష చేసి తర్వాత మన ఆంధ్రప్రదేశ్ని నిర్విఘ్నంగా ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కోసం 58 రోజులు పోరాట దీక్షను పరిమితించి అమరజీవులై ఉన్నారు. అటువంటి నాయకులకి మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని మన తెలుగుదేశం గవర్నమెంటు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క చోట అధికారికంగా ప్రకటించడానికి చంద్రబాబు నాయుడు గారు ఎనలేని కృషి చేశారు. ఈ ఫస్ట్ టైంలో ఈ 58వ దినోత్సవం సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి దాండి రాకేష్ గారు, డుండి రాకేష్ గారు మనకు మన తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి అధ్యక్షతన వాళ్ళ కోరిక మేరకు సుమారు 7 ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ కార్యక్రమం నిర్వీర్యంగా నిర్విఘ్నంగా శీఘ్రంగా జరుగుతూ ఒక సంవత్సరంలో పూర్తి, ఒక సంవత్సరం పూర్తిగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రముఖులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, తర్వాత ఈ మీడియా అభ్యర్థులకి, ప్రతి ఒక్కరికి ఈ విషయం కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పాలు పంచుకొని ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి శీఘ్రగతిన పూర్తి చేయడానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క రోజు కూడా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.